నమస్తే, welcome to Popcorn Media Entertainment. మనకి కుబేరా ట్రైలర్ అనేది వచ్చేసింది. మరి కుబేరా ట్రైలర్ ఎలా ఉండబోతుంది మూవీ అనే దాని మీద అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ సార్. మరి సార్తో మాట్లాడి కుబేరా ట్రైలర్కి సంబంధించిన అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మనకి కుబేరా ట్రైలర్ అనేది రిలీజ్ అయింది సార్. ఆ ట్రైలర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు అనుకునేది ఏంటి అంటే ఆల్మోస్ట్ మొత్తం మనీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఆల్రెడీ ఫస్ట్ మనం లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడాము, కుబేరా అంటే దాంట్లోనే కనిపిస్తుంది మొత్తం మనీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అని చెప్పేసి. అని మరి ఆ ట్రైలర్ చూసిన తర్వాత చాలామందికి అంచనాలు అనేవి చాలా ఎక్కువైనాయి సార్. మరి ఆ ట్రైలర్ పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇందులో మనకి ప్రధానంగా ఈ సినిమాని శేఖర్ కమ్ముల సినిమాగానే చూడాలి.
అవును.
నిన్న జరిగిన ఈవెంట్లో కూడా నాగార్జున గారి నోటి నుంచి అదే మాట అన్నారు. ఇది నా సినిమా కాదు, ధనుష్ సినిమా కాదు, రష్మిక సినిమా కాదు, శేఖర్ కమ్ముల సినిమా అని.
ఓకే.
శేఖర్ కమ్ముల సినిమా లాగానే ఉంది. ఇంకొకటి సినిమా టైటిలే కుబేర. కుబేరుడు అంటేనే బాగా ధనవంతుడు అనేది అందరికీ తెలిసింది. ఆ ధనవంతుడు ఎవరు? ధనుష, నాగార్జున.
నాగార్జున.
మరి దీపక్క దేవానా, దేవా పాత్ర ధనుష్ పోషించాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనకు స్టార్టింగ్లో ఒక ఆయిల్ వ్యవహారంతోనే మనం కనిపించింది.
అవును.
దీన్ని రాజకీయ పరంగా ముడిపెట్టి చాలామంది ఏంటంటే డబ్బు సంపాదన కోసం రాజకీయ నాయకులు ఒక మనీ ల్యాండింగ్ పాల్పడుతూ ఉంటారు.
బ్లాక్.
అలా కొంతమందిని ఉపయోగించుకుంటూ డబ్బుని అక్కడ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అలా ఇన్వెస్ట్ చేసిన వ్యక్తి నాగార్జున అయి ఉండొచ్చు. ఇప్పుడు ఒక బినామీగా కొంతమంది రాజకీయ నాయకులు బినామీలుగా కూడా ఉంటారు. ఇండస్ట్రియలిస్టులు
ఓకే.
అంటేనే ఇంటర్నల్ లింకులు అయి ఉంటాయి. రాజకీయ నాయకుల హస్తాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ వెనకాల కూడా పెట్టుబడులు పెడుతూ ఉంటారు. అలా దీంట్లో మరి ఎన్నికల కోసమో దేనికోసమో ఆ ఫండ్ని డైవర్ట్ చేయడం కోసమో ఒక బిచ్చగాడిని అనామకుని తీసుకొచ్చేసి నాగార్జున అతను డబ్బున్న వాడికి చేసిన తర్వాత ధనుష్ ఇతను ఇక్కడ వ్యవహారాలు ఇలా ఉన్నాయని తెలిసిన తర్వాత అతను మోసం చేయాలనుకుంటాడు నాగార్జునని. దాంతో నాగార్జున అతను వెంట పడతాడు. బహుశా ఇది ఈ తరహాలో కథ ఉండుండొచ్చు అనిపిస్తుంది నాకు చూస్తుంటే, ట్రైలర్ చూసిన తర్వాత.
సార్, ఈ మూవీ మొత్తంలోనే రష్మిక పాత్ర ఎలా ఉండబోతుంది అంటారు సార్? ఎందుకంటే ఆ ట్రైలర్ చూసిన తర్వాత ఏంటి అంటే రష్మిక అందులో పేదమ్మాయిగానే ఉంది అండ్ ధనుష్ కూడా పేదమ్మాయిగానే ఉన్నారు. రిచ్గా ఎవరున్నారు అంటే నాగార్జున గారు మాత్రానికే ఉన్నారు సార్. మరి ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ధనుష్ ఎలా ఇరుక్కుపోయాడు అనేది గమనించిన మనిషిగా మనకి రష్మికని చూడొచ్చు.
ఓకే.
అంటే వీళ్ళిద్దరి మధ్యలో లవ్ ట్రాక్ ఉన్నట్టు ఉంది. ధనుష్ని దీని నుంచి బయటపడేయడానికి ప్రయత్నం చేసే ఒక పాత్ర అనుకోవచ్చు.
రష్మిక
నాగార్జున ధనుష్ని పట్టుకోవాలని ట్రై చేస్తాడు. నాగార్జునని మళ్ళీ అటాక్ చేయడానికి ఈ బిచ్చగాడి కాస్త ధనవంతుడిగా మారతాడా
అనేది ఒక ట్విస్ట్లా ఉండిపోతుంది.
డబ్బును వజ్రాన్ని వజ్రంతోటి కోయాలంటారు కాబట్టి ధనాన్ని ధనంతోనే గెలవాలి అనే కాన్సెప్ట్ పెట్టుకుని ఉండొచ్చు.
ఓకే.
నేను బిచ్చగాడిగానే ఉండిపోవడం కాకుండా నేనంటూ సంపాదించి ఇతనికి చెక్ చెప్పాలంటే, ఇతని అహంకారం దెబ్బతీయాలంటే ఖచ్చితంగా నేను చేసి ఉండాలని అనుకునే పాత్రగా ధనుష్ పాత్రను చూడాలి. ఈ విషయంలో అతను హెల్ప్ చేసే పాత్రగా రష్మికని అనుకోవాలి మనం.
అట్లా వెళ్ళి ఉంటుంది కథాపరంగా తీసుకుంటే. ఎందుకంటే ఈ రాజకీయాలు, డబ్బు, ఎందుకంటే నాగార్జున పాత్ర నెగిటివ్ షేడ్ కనిపిస్తుంది.
అవునవును సార్.
అంటే నీతి న్యాయాలు అనేది పనికిరావు అంటే ఒక డైలాగ్ ఉంది.
అవును.
ఇక్కడంతా డబ్బు, అధికారము, పవరు వీటి మీద తప్పితే ఇవి నీతి న్యాయాలు పనికిరావు అనే మాట నాగార్జున ఉంది కాబట్టి అతను అలాంటి ప్రవర్తన కలవాడనేది కొద్దిగా కనిపిస్తుంది. ధనుష్ ఏంటంటే నిజాయితీపరుడుగా కనిపిస్తుంది. ఇతని అహంకారం దెబ్బ కొట్టాలంటే ఈ బిచ్చగాడు ఏం చేశాడు అనేది ఒక లైన్లో రాసుకుని ఉండొచ్చు కథాపరంగా.
ఓకే. ఓకే.
మనకి కుబేర ట్రైలర్ 4 రోజులు సినిమా రాబోతుంది కాబట్టి కుబేర ట్రైలర్ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ అయితే ఈ సినిమాలో ఉన్నాయి. అలాగే ఎమోషనల్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ధనవంతులకిను పేదవారికి మధ్యలో జరిగే క్లాష్, సంఘర్షణ కూడా ఈ సినిమాలో మనం చూడొచ్చని అనిపిస్తుందమ్మా.
ఓకే. ఓకే సార్, మొత్తానికైతే ఈ ముగ్గురిని ఈ మూవీలో ఎలా చూడొచ్చు అంటారు సార్?
ఇది రష్మిక పాత్ర పరంగా చూసుకున్నా ఒకవేళ ఆ అమ్మాయికి నాగార్జున పాత్రతో ఉన్న కనెక్షన్స్ కానీ, నిన్న ఈవెంట్లో కూడా ధనుష్ చెప్పాడు, ఇతను పేదవాడిగా ఉన్నప్పుడు ఎక్కువ మంది ట్రావెల్ అయిన ఆ ముగ్గురు పాత్రలను కూడా వేదిక మీద పిలిపించి మాట్లాడాడు ధనుష్. అది చూసాము. అంటే అతను బెచ్చగాడిగా ఉన్నప్పుడు అతనికి అండగా ఉన్న వాళ్ళు ఇతనికి హెల్ప్ చేసుకుని ఉండొచ్చు, అతనితో వాళ్ళతో ట్రావెల్ చేసి ఉండొచ్చు.
ఓకే.
అందుకని వాళ్ళని వేదిక మీద కూడా పిలిచాడు ధనుష్. మధ్యలో ఫ్లైట్ టైం అవుతుందని చెప్పేసి వెళ్ళిపోయాడు. కానీ తర్వాత ఇంకోటి ఏంటంటే దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి బీజిఎం కూడా ఒక హైలైట్గా చెప్పుకోవాలి.
Music. Okay.
పాటల పరంగా కానీ బీజిఎం పరంగా కూడా బ్రహ్మాండంగా దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చాడు. అట్లా చూసుకున్నా కానీ మళ్ళీ దేవిశ్రీ ప్రసాద్కి ఒక లైఫ్ ఈ సినిమా ద్వారా రాబోతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Okay.
ఓవరాల్గా ఏంటంటే ట్రైలర్ అయితే మంచి మార్కులు కొట్టేసింది. ఈ సంవత్సర కాలంలో క్రేజీ ప్రాజెక్టులు ఏవి అంటే అందులో ఉండే సినిమాల్లో కుబేరా కూడా వస్తుంది.
ఓకే.
చాలా క్రేజీ ప్రాజెక్ట్ సినిమాలు రాబోతున్నాయి, అందులో ఖచ్చితంగా కుబేరా ఉంటుంది. మన సంక్రాంతి తర్వాత ఒక క్రేజీ ప్రాజెక్టుగా ఈ కుబేరాను కూడా చూడాల్సి వస్తుంది.
Okay.
Nagarjuna కూడా మరి చాలా గ్యాప్ తర్వాత లాస్ట్ ఇయర్ నాసామిరంగాతో వచ్చిన నాగార్జున గారు ఇప్పుడు మళ్ళీ కుబేరా మీద అంచనాలు పెంచాడు.
నా సామిరంగా.
ఆ తర్వాత కూలీగా కూడా రాబోతున్నారు కాబట్టి కంపల్సరీగా నాగార్జున కూడా చాలా మంచి హిట్ కావాలి.
ఓకే.
ఆ హిట్ ఏ మేరకు కుబేరా ఇవ్వబోతుంది, ఆ పాత్రకి ఏ మేరకు దర్శకుడు శేఖర్ కమ్ముల న్యాయం చేశాడు అనేది మనం చూడాలి థియేటర్లో.
ఓకే. సార్, ఈ కుబేరా అనేది ఎంత బడ్జెట్లో పెట్టి తీసిన సినిమా సార్ ఇది?
ఇది పాన్ ఇండియా సినిమాగా వాళ్ళు 3 భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది పాన్ ఇండియా సినిమానే.
ఓకే.
ఎందుకంటే ధనుష్ చేసిన రెండో సినిమా సార్ తర్వాత, అంతకుముందు సార్ అనే సినిమా చేశాడు, ఆ సార్ తర్వాత చేసిన సినిమాగా ఈ సినిమా. కాకపోతే నేను ముందే సార్ కన్నా ముందే ఈ సినిమా కమిట్ అయ్యాను, కథాపరంగా టైం పట్టింది కాబట్టి చేయాల్సి వచ్చి రెండోసారి రిలీజ్ అయింది, రెండో సినిమాకి రిలీజ్ అయిందని అని చెప్పాడు.
ఈ సినిమా. అంతే, లేదంటే ఇదే ఫస్ట్ ఉండేది.
అలాగే రష్మికను Dhanush combination first time, అలాగే నాగార్జునతో రెండో సినిమా అనుకుంటా, రష్మిక నాగార్జున కాంబినేషన్.
okay. రష్మిక రెండో మూవీ సార్ ఇది.
అదమ్మా.
ఓకే. సార్, ఎంత బడ్జెట్ కలెక్షన్ అవుతుంది అంటారు ఇది?
అంటే బిజినెస్ పరంగా క్రేజీ ప్రాజెక్టు ఇది హిట్ అయితే దీని బిజినెస్ వేరుగా ఉంటుంది.
అవును.
ఏషియన్ ఫిల్మ్స్ వాళ్ళు కూడా ప్రెస్టీజియస్గా సినిమాని భారీ బడ్జెట్తో నిర్మించారు.
ఓకే.
ఆ ఎంత అంటూ లెక్కలకు మనం వెళ్ళటం కరెక్ట్ కాదు, కానీ జనరల్గా అయితే భారీ బడ్జెట్ సినిమాగా చెప్పాలి.
ఓకే.
ఒక పాన్ ఇండియా సినిమాగా చేశారు కాబట్టి ఎట్లా చూసుకున్నా ఇట్లాంటి సినిమాలు దాదాపు 200 కోట్లు, 150 నుంచి 200 కోట్లు బడ్జెట్ అవుతూ ఉంటాయి. వీళ్ళ రెమ్యునేషన్ పరంగానే 100 కోట్లు దాటి వెళ్ళిపోయే రెమ్యునేషనే ఉంటాయి. కాబట్టి మేకింగ్ పరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక ఈ ప్రాజెక్టు సేఫ్ జోన్లోకి వెళ్ళాలంటే, నిర్మాతలు మళ్ళీ కుబేర్లుగా మారాలంటే ఇది కూడా ఒక 500 కోట్లు కలెక్ట్ చేస్తే ఒక సేఫ్ జోన్లో సినిమా ఉన్నట్టే.
ఓకే. సో
అది అంటే ఓటీటీ రైట్స్ కానీ, శాటిలైట్ పరంగా కానీ, థియేటికల్ రైట్స్ పరంగా కానీ దాదాపు ఒక 500 కోట్లు కలెక్ట్ చేయగలిగితే ఈ ప్రాజెక్ట్ సేఫ్.
సో
టాక్ వస్తే ఖచ్చితంగా అది పెద్ద ఈజీ ఏం కష్టమేం కాదు, ఈజీగానే వాళ్ళు 500 కోట్లు కలెక్ట్ చేయొచ్చు కూడా. ఎందుకంటే తమిళ మార్కెట్లో ధనుష్కి తమిళ మార్కెట్ ఉంది, నాగార్జునకి తెలుగు మార్కెట్ ఉంది.
మొత్తానికి అప్పుడు
మరి పాన్ ఇండియా స్థాయిలోనే దీనికి అంత మైలేజ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది.
ఓకే. Okay. Okay sir, Kubera trailer అనేది రిలీజ్ అయింది కాబట్టి ఆ మూవీ పైన అప్డేట్స్ ఎలా ఉన్నాయి అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. నమస్తే.
నమస్తే అమ్మ.